మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్నిచ్చి తిరిగి ఎక్కువనే మాటలు వినడానికి మనందరికీ ఊపిరిని దయచేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో పరలోకములో ఉన్న మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చేమగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు పరిశుద్ధ ఆత్మ ద్వారా ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు వెలిగించుకుందామా? వెలిగించుకొని ఈరోజంతా ఆయన కృప చేత మనం బ్రతుకుదాం. దేవుని పిల్లారా, చూడగలిగితే పేతురు పత్రిక మరి 3వ అధ్యాయము 12వ వచనం, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో మనం చూడగలిగితే, ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపును ఉన్నవి అని చెప్పాడు. అంటే దేవుని కన్నులంట నీతిమంతుల మీద ఉన్నాయంట, ఆయన చెవులంట వారు చేసే ప్రార్థన వైపు ఉన్నాయి అని రాయబడ్డాడు. నీతి అంటే దుర్నీతి, నీతి దుర్నీతి, దుర్నీతి జరిగించే వారి వైపు అంట ఆయన కళ్ళుండవంట, చెవులుండవంట. నీతిమంతులు వైపంట ఆయన కళ్ళు చెవులు రెండు ఉంటాయంట. వారు చేసే మనవలు మాత్రం ఆయన వింటాడంట. దేవుని పిల్లలు విని ఏమి కావాలన్నా ఇస్తాడంట. మరి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నీతిమంతులుగా మారిపోవాలి. దేవుడు ప్రతి బిడ్డ వైపు ఆయన కనులు తిరగాల, ప్రతి బిడ్డ చేసే మనవి వినాల. ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నయనాన్ని కృపగలిగిన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, నీ కనులు నీతిమంతుల మీద ఉంటాయని, నీ చెవులు వారు చేసే ప్రార్థన వైపు ఉంటాయని తండ్రి మాకు తెలియచేసావు నైనా. ఇదిగో తండ్రి, నీతి లేక నా తండ్రి నైనా ప్రార్థన చేసే శక్తి లేక ఎంతోమంది నీకు దూరంగా ఉన్నారు తండ్రి. వారందరూ కూడా అందరినీ కూడా నైనా నీతిమంతులుగా మార్చండి తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా నీతిమంతులుగా మారిన తండ్రి, నీ దృష్టి అందరి మీద పడాలనైనా, నీ దృష్టి వారు చేసే ప్రార్థనల మీద ఉండాలి తండ్రి. నీ చెవులునైనా అట్టి భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మనం అడుగుతూ తండ్రి నీ సన్నిధానంలో మొరపెడుతున్నాను నాయన. ఇంకా నాయన నీతి కలిగిన నీ కనుల్లో పడకుండా, ఇదిగో తండ్రి నీతి కలిగిన ఈ చెవుల్లో చెప్పుకునే పరిస్థితులు లేకుండా నాయన, ఇదిగో పాపంతో ఎంతమంది తన తండ్రి పరిచయం కలిగి బతుకుతున్నారు. అట్టి పాప స్థితి నుంచి వారికి విడుదల కలుగు చేసి తండ్రి, వారి బలహీనతలోనైనా దూరపరిచినైనా వారు కూడా నీతిమంతులుగా మార్చబడిన వారై తండ్రి, వారి ప్రార్థనలు మీరు విని సహాయం అనుగ్రహించమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.